అడల్ట్ సినీ పరిశ్రమను రోజురోజుకూ విషాదాలు వెంటాడుతున్నాయి. అయితే అవి సాధారణ మరణాలు కాకుండా ఆత్మహత్యలు కావటం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఇప్పటికీ కేవలం రెండు నెలల్లో నలుగురు పోర్న్ స్టార్లు మరణించటం హాలీవుడ్ అడల్ట్ సినీ ఇండస్ట్రీలో సంచలనంగా మారింది. ఈ మరణాలు కూడా వారు అడల్ట్ ఇండస్ట్రీకి దూరం జరిగిన తర్వాతే జరిగాయి. పైగా చనిపోయిన నలుగురూ అడల్ట్ ఇండస్ట్రీలో స్టార్స్గా ఫేమ్ వచ్చినవాళ్లే. అసలు పోర్న్ ఇండస్ట్రీలో ఏం జరుగుతోంది? వారి వేధింపులు తట్టుకోలేకే చనిపోతున్నారా? ఇంత దారుణంగా రాజకీయాలు చేస్తారా? అందరూ అనుకుంటున్నట్టు వారి జీవితం అంత సంతోషంగా ఉండదా? ఆ పోర్న్ స్టార్ నిజాలు బయటపెట్టడంతోనే చంపేశారా? తెలుసుకుందాం. పోర్న్ ఇండస్ట్రీలో మరణ మృదంగం మోగుతోంది. గత రెండు నెలల్లో నలుగురు పోర్న్ స్టార్స్ ప్రాణాలు కోల్పోయారు. తాజాగా ఇరవై ఆరేళ్ల పోర్న్ స్టార్ సోఫియా లియోన్ తన గదిలో ప్రాణాలు లేకుండా పడి ఉంది. పద్దెనిమిదేళ్లకే పోర్న్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి సోఫియా లియోనీకి వంద కోట్ల రూపాయలకు పైగా ఆస్తులు ఉన్నాయి. సోఫియా మృతిని స్టెప్ ఫాదర్ మైక్ రిమేరో తెలియచేశాడు. తన అపార్ట్మెంట్లో సోఫియా ప్రాణాలు కోల్పోయి ఉండటాన్ని గమనించిన మైక్ వెంటనే పోలీసులకు తెలియచేశాడు. సోఫియా మృతికి కారణాలేంటనే విషయం తెలియకపోయినా ఆమె ఆత్మహత్యకు మాత్రం పాల్పడలేదని ప్రాథమిక అంచనాకు వచ్చారు పోలీసులు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో మియామిలో పుట్టిన సోఫియా లియోన్ పుట్టింది. ఆ తర్వాత పద్దెనిమిదేళ్లకే పోర్న్ ఇండస్ట్రీకి వచ్చి తక్కువ కాలంలోనే స్టారుగా పేరు పొందింది. ఈమె మార్చి ఒకటిన కూడా షూట్లో పాల్గొంది. మార్చి ఒకటిన సోఫియా లియోన్ చనిపోగా మార్చి తొమ్మిదిన ఆమె మరణించినట్టు వెలుగులోకి వచ్చింది. మొదటిగా తైనా ఫీల్డ్స్ జనవరి ఆరు, ఆ తర్వాత జెస్సీ జేన్ జనవరి ఇరవై నాలుగున, కాగ్నీ లిన్ కార్టర్ ఫిబ్రవరి పదిహేనున మరణించగా తాజాగా సోఫియా లియోనా మార్చి ఒకటిన మృతి చెందగా మార్చి తొమ్మిదిన వెలుగులోకి వచ్చింది. కాగా మరణించిన ఈ పోర్న్ స్టార్స్ అంతా అడల్ట్ సినీ ఇండస్ట్రీలో స్టార్ స్టేటస్ సంపాదించుకున్నవారే కావటం విశేషం. ఇంతటి స్టార్ స్టేటస్ కలిగిన ఈ నటీమణులు ఆత్మహత్యలు చేసుకోవటం అందరినీ షాకుకు గురిచేస్తుంది. అంతేకాకుండా వీరి వయస్సు కూడా ముప్పై ఏళ్లలోపు మాత్రమే. ఈ స్టార్స్ ఇప్పుడిప్పుడే ఆ ఇండస్ట్రీ నుంచి బయటకు వచ్చి సినిమాలు, టీవీ షోలలో అవకాశాలు దక్కించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో అడల్ట్ ఇండస్ట్రీ నుంచి బయటకు వచ్చాక ఇలాంటి సమయంలో అనుమానాస్పద మరణాలు జరగటం హాలీవుడ్లో చర్చనీయాంశంగా మారుతున్నాయి. మొదటిసారి మరణించిన తైనా ఫీల్డ్స్ వయస్సు ఇరవై ఐదేళ్లు. తైనా ఫీల్డ్స్ తన ఇంట్లో జనవరి ఆరున అనుమానాస్పద స్థితిలో పడి ఉన్నట్టు ఆమె కుటుంబ సభ్యులు గుర్తించారు. అయితే ఆమె మరణించకముందు అంటే రెండు నెలల క్రితం తైనా అక్కడ అడల్ట్ ఇండస్ట్రీలో జరుగుతున్న అరాచకాలపై ఓ మీడియాకు ఇంటర్వ్యూ ఇచ్చింది. ఆ తర్వాతనే ఈ ఘటన జరగటం అందరినీ షాకుకు గురిచేసింది. ఆమె మరణం వివాదాస్పదంగా మారింది. పోర్న్ ఇండస్ట్రీ అరాచకాలను ప్రపంచానికి తెలియచెప్పాలని అనుకున్నందుకే తైనాను చంపేశారని అక్కడ మీడియా కోడై కూస్తోంది. అదేవిధంగా జెస్సీ జేన్ అనే మరో పోర్న్ స్టార్ కూడా జనవరి ఇరవై నాలుగున తన నివాసంలో చనిపోయినట్టు పోలీసులు గుర్తించారు. కాగా ఆమె డ్రగ్స్ ఓవర్ డోస్ కావటం వల్లనే చనిపోయినట్టు నిర్ధారించారు. అక్కడ డ్రగ్స్ వాడటం పరిపాటిగా మారిపోతుంది.
దీనివల్ల జీవితాలు మరింత అతలాకుతలమైపోతున్నాయి. ఆమెతో పాటు మరో నటి కాగ్నీ లిన్ కార్డర్ ఫిబ్రవరి పదిహేనున మృతి చెందింది. ఈ నటి వయస్సు ముప్పై ఆరేళ్లు. ఆమె తన నివాసంలోనే ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. అయితే అందుకు గల కారణాలు ఇప్పటివరకు తెలియరాలేదు. కాగా ఈ నటి అడల్ట్ సినిమాలకు గుడ్బై చెప్పిన అనంతరం సొంతంగా ఫిట్నెస్ స్టూడియో పెట్టుకుంది. అయితే అలా పెట్టుకున్న కొద్ది రోజుల్లోనే ఆమె ఆత్మహత్య చేసుకోవటం కొత్త చర్చలకు దారితీసింది. ఇలా జనవరిలో ఇద్దరు, ఫిబ్రవరిలో ఒకరు కాగా తాజాగా సోఫియా లియోన్ కూడా తన ఇరవై ఆరేళ్ల వయసులో ఆత్మహత్య చేసుకోవటం మరింత చర్చలకు దారితీసింది. ఇలా అతి కొద్ది గ్యాప్లోనే నలుగురు పోర్న్ స్టార్లు చనిపోవటం అందరినీ ఆలోచింపచేస్తోంది. అంతేకాకుండా వారు అడల్ట్ ఇండస్ట్రీని వదిలి వచ్చిన తర్వాత ఇలాంటి సంఘటనలు జరగటం సర్వత్రా అక్కడ ఇండస్ట్రీలో ఆసక్తి నెలకొంది. అసలు ఆ ఇండస్ట్రీలో ఏం జరుగుతుందనే ప్రశ్నలు అందరి మెదల్లోనూ మెదులుతున్నాయి. మరో పోర్న్ స్టార్ ఎమిలీ విల్లీస్ కూడా చావు బతుకుల్లో ఉంది. ఇరవై ఐదేళ్ల ఎమిలీ విల్లీస్ ప్రస్తుతం కోమాలో ఉందని, ఆమె ఆరోగ్య పరిస్థితి ఏం బాగోలేదని ఆమె మారుతండ్రి మైకేల్ విల్లీస్ తెలియచేశాడు. సెలబ్రిటీ రీహాబ్ సెంటర్లో ఎనిమిది రోజులు గడిపి వచ్చిన ఆమె చలనం లేకుండా తన ఇంట్లో పడి ఉండటాన్ని గమనించిన మైకేల్ ఆస్పత్రిలో చేర్చినట్టు తెలియచేశాడు. ఐసీయూలో చికిత్స తీసుకుంటున్న ఎమిలీ విల్లీస్ రెండేళ్ల క్రితమే అడల్ట్ ఇండస్ట్రీని వదిలేసింది. తమ కుటుంబం ఆర్థిక పరిస్థితుల కారణంగా కేవలం పదహారు, పద్దెనిమిదేళ్లకే ఈ ఫీల్డుకు రావటం, అక్కడ మితిమీరిన డ్రగ్స్ వాడకం, పోర్న్ ఇండస్ట్రీలో ఉండే రాజకీయాలు, ఏజెన్సీల మధ్య పోటీలు, అగ్రిమెంట్లు, ఇచ్చే డబ్బుల దగ్గర గొడవల మధ్య వారి జీవితాలు నరకంగా ఉంటున్నాయట. చూసేవారికి వారు ఆడంబరంలా కనిపిస్తున్నా లోపల కుంగిపోతున్నారని అక్కడ మీడియాలో వార్తలు వస్తున్నాయి. అంతేకాక పోర్న్ స్టార్ జీవితాలు మనం అనుకునేంత పూలపాన్పులు కావని, వాటి వెనకాల రక్తచరిత్రలు అంతకుమించి అనేలా ఉంటాయని ప్రస్తుతం అక్కడి పత్రికలలో కథనాలు వస్తున్నాయి.